Y C P M P Mithun రెడ్డిని సిట్ అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానంలో మిథున్ రెడ్డి అరెస్ట్, లిక్కర్ కేసుపై వాదనలు కొనసాగుతున్నాయి. సిట్ తరపున వాదనలు న్యాయవాది కోటేశ్వరరావు, మిథున్ రెడ్డి తరపున న్యాయవాది నాగార్జునారెడ్డి వాదనలు వినిపిస్తున్నారు. మిథున్ రెడ్డికి రిమాండ్ విధించాలని న్యాయస్థానాన్ని సిట్ కోరుతోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, మొత్తానికైతే ఇటు మిథున్ రెడ్డికి రిమాండ్ విధించాలని అయితే ఇటు న్యాయస్థానాన్ని సిట్ కోరబోతోంది. సో రిమాండ్ విధించే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
Thank you Shalini. A C B కోర్టులో కొద్దిసేపటి క్రితమే మిథున్ రెడ్డిని హాజరుపరిచారు. అయితే కీలకంగా మూడు వందల పేజీల ఛార్జ్ షీట్ని కూడా దాఖలు చేయడం కూడా జరిగింది. మంగళగిరి కోర్టులో నమోదైన కేసులో కూడా మిథున్ రెడ్డిని ప్రస్తుతం ఇక్కడ సిట్టు ప్రత్యేక బృందం కూడా విచారిస్తుంది. సిట్టు ప్రత్యేక బృందం విచారంగానే ఇప్పటికే మిథున్ రెడ్డి కూడా వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరుపరచడం కూడా జరిగింది. అంటే ఇదే కాంప్లెక్స్ లోని ఏసీబీ కోర్టులో మిథున్ రెడ్డిని హాజరుపరిచారు కొద్దిసేపటి క్రితమే. అయితే దీంట్లో మనం ప్రధానమైన అంశాలను చూసుకుంటే కనుక చాలా చాలా కీలకమైన అంశాలను కూడా మనకి సిట్ అధికారులు చర్చించడం కూడా జరిగింది. దీంట్లో కీలకమైన అంశాల్లో కూడా జగన్ పేరుని ప్రధానంగా ప్రస్తావించడం కూడా జరిగింది. దీంట్లో ప్రధాన మిథున్ రెడ్డి పైన crime number twenty one of two thousand ఫోర్లో మంగళగిరి పిఎస్లో కేసు నమోదు చేశారు. I P C four twenty, four zero nine, three eighty four, one twenty B, two zero two zero one, read with ముప్పై నాలుగు ముప్పై ఏడు అవినీతి నిరోధక చట్టం సెక్షన్ ప్రకారం కూడా కేసు నమోదు చేయడం కూడా జరిగింది. దీంట్లోనే section seven, seven A, eight, twelve, thirteen oblique one, B thirteen oblique two section section ప్రకారం అరెస్ట్ చేస్తున్నట్లుగా పోలీసులు ప్రకటించారు. గతంలోనే పలువురు నిందితులను అరెస్ట్ చేశారు, సిట్ అధికారులు కూడా అరెస్ట్ చేశారు. అయితే మద్య కుంభకోణం కేసులో కూడా ఛార్జ్షీట్ దాఖలు చేయడం కూడా జరిగింది. ఛార్జ్షీట్లో జగన్ పేరుతో కూడా పలు అంశాలను, సంబంధిత వివరాలను మద్యం కుంభకోణం కేసులో ఎలా చేతులు మారాయి అన్నది శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ప్రకారం ఆధారంగానే వివరించడం కూడా జరిగింది.
Right
అంటే కీలకమైన శాస్త్ర సాంకేతిక పలు చోట్ల అంశాలను ప్రస్తావించడం కూడా జరిగింది శాలిని. అయితే మరి మరికొద్దిసేపట్లో కూడా దీని ప్రకారం అంటే కేసు విచారణ అనంతరం కూడా మిథున్ రెడ్డిని కోర్టు నుంచి జిల్లా జైలు కూడా తరలించినారు. అనంతరం మిథున్ రెడ్డి పైన పీటీ వారెంట్ వేసి మరికొన్ని వివరాలు సేకరించి కీలకమైన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసేందుకు కూడా రంగం సిద్ధమవుతోంది Shalini.
right thank you Vasu.